మంత్రి జూపల్లిపై ఈసీకి ఫిర్యాదు. ఎన్నికలలో డబ్బు పంచినట్లు చెప్పిన జూపల్లి వీడియోతో సహా బీఆర్ఎస్ నేతల ఫిర్యాదు అంటూ కూడా చెప్పొచ్చు. ఈయన జూపల్లికి సంబంధించి అక్కడ వాళ్ళ యొక్క స్టేషన్, పోలీస్ స్టేషన్లలో సిఐ ఎస్ఐలను అడ్డు పెట్టుకుని వీళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోయి కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ అవుతుందట. బీఆర్ఎస్ పార్టీలోనేమో తిడతాలట, బెదిరిస్తాలట, కంప్లైంట్ కాపీ కూడా తీసుకోవట్లేదట. ఇది మాత్రం జూపల్లి అనుచరులు కాల్స్ చేసి బెదిరిస్తారట. అది మేము గతంలో కూడా బయట పెట్టినా ఇప్పుడు కూడా మళ్ళీ బయట పెట్టే రేపన్న ఎల్లుండ మళ్ళోటి ఉన్నదా ఆయన బయట పెడతా. రైట్, ఇక ఏంది, హామీలు అమలు చేస్తే రాజీనామా చేస్తా, రేవంత్ రెడ్డికి ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్. ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. నాలుగు వందల పంతొమ్మిది హామీలు ఎవరు అమలు చేస్తారు? టీడీపీ నుంచి వచ్చిన బాలయ్యలా డైలాగులు కొడుతుండు. కాంగ్రెస్ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కింది, రిజర్వేషన్లు ఎత్తేస్తే ఏ సమస్య ఉండదు అంటూ కూడా ఏలేటి మహేశ్వర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయితే పొద్దుగా లేచినప్పటి నుండి రాత్రి వరకు రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బట్టలు ఇప్పుతుండు, ఇజ్జత్ తీస్తుండు, ఓ పొట్టు పొట్టు వేసుకుంటుండు. ఈయన మాటలు ఖండించాల్సిన, ఈయన మాటల గురించి కనీసం ఆపే మొగోడు లేడు కాంగ్రెస్లో. అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్షనేత మాట్లాడితే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుండి ఒక సమాధానం లేదు. అంటే భారతీయ జనతా పార్టీ అంటే భయమా? రేపు ఎట్లాగా పార్టీలోకి పోతానో ఏమైనా మాట్లాడొచ్చనా, లేకపోతే ఎలేశ్వర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మనోడే మనమే మాట్లాడిస్తున్నాం అని అర్థమా? దీంట్లో పలు కోణాలు ఉన్నాయని కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన హామీలు అమలు చేసేది లేదు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి రాజీనామా చేసేది లేదు. అంత దొంగ హామీలు, దొంగ కథలు. మీకు తెలియందే ఉంటుంది.